చాలా బాగుందండి ఐస్ క్రీమ్ అయితే. సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలకైతే ఏ ఆలోచన లేకుండా పెట్టేయచ్చు. ఐస్ క్రీమ్ పెట్టాలంటే ఆలోచిస్తుంటాం కదా, మన ఇంట్లో చేసుకునింది కాబట్టి. హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా సింపుల్గా ఐస్ క్రీమ్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎండలకి చల్ల చల్లగా తాగాలి, తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా పిల్లలకి. అందుకని ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికి ఏమేమి పదార్థాలు కావాలో చూసేద్దామండి. ఇదిగోండి, ఒక పాల ప్యాకెటు, కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు. ఇవైతే మనం ముందుగానే ఒక 4-5 గంటలు నానబెట్టేసుకోవాలి. పంచదార, ఇదైతే కస్టర్డ్ పౌడర్ అండి, మనం ఇంట్లో తయారు చేసుకుని మన వీడియోలో ఉంది, తప్పకుండా చూసేయండి. మనం స్టవ్ ఆన్ చేసి గిన్నెలైనా పాన్లైనా పాలు పోసుకున్నాము. అర లీటర్ అండి ఈ పాలు. వీటిలో వాటర్ కూడా వేయలేదు. వీటిని చిక్కగా కాసుకుందాం పొంగిపోకుండా. పాలైతే పొంగిపోకుండా అంచులకి మీగడ అంటుకుంటుంది కదా, అది కూడా తీసేసుకుంటూ కలుపుకుంటూ కాసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు మెత్తగా మిక్సీ పట్టేద్దాం. బాగా నానాలి, నానితేనే మనకి పేస్ట్ మెత్తగా వస్తుంది. దీన్ని మెత్తగా పేస్ట్ పట్టేద్దాం. ఇదిగోండి, మన జీడిపప్పు బాదం పప్పు అయితే పేస్ట్ పట్టేసాను. ఒక 10 బాదం పలుకులు, 10 జీడిపప్పులు ఉంటాయండి ఒక హాఫ్ లీటర్ పాలకి. ఇప్పుడైతే మన పాలల్లో మనం పట్టు పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పాలు ఉండగానే వేసుకోవాలి, ఎందుకంటే ఈ పేస్ట్ బాగా ఆ పాలల్లో ఉడకాలి. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత త్వరగా అడుగంటిద్ది. ఇప్పుడు పంచదార కూడా వేసుకుందాం. పంచదార అయితే కొంచెం వేసుకొని మన స్వీట్ చూసుకొని మళ్ళీ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక 3 స్పూన్ దాకా వేసి ఉంటాను. నేనైతే వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ చేస్తున్నాను కాబట్టి వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడరు వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు నిండా వేసాను. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందాం. మనం పచ్చిపాలు వేసినే కలుపుకోవచ్చు, నేను వాటర్ వేసి కలుపుతున్నాను. చూడండి, ఇదైతే నేను ఇంట్లో తయారు చేశాను. చాలా ఈజీగా, స్మెల్ కానీ కలర్ కానీ చాలా సూపర్గా వచ్చింది. మనం బయట కొన్నట్టే ఉంది కదా. ఈ రెసిపీ చేసిన వీడియో అయితే లింక్ ఇచ్చేస్తాము ఈ వీడియో కింద, చూసేయండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ కూడా కలిపేసుకుందాం మిల్క్లో.
దీన్ని అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. మనం కస్టర్డ్ వేసిన తర్వాత కొంచెం చిక్కగా అయిపోద్ది, మనం బాగా కలుపుతూ ఉండాలి. ఇది ఇంకొంచెం గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి, కానీ కలుపుతూనే ఉండాలి. కలర్ కూడా చూడండి ఎలా వచ్చిందో. చూడండి, బాగా చిక్కగా అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుందాం. దీంట్లో మనం బాదం పప్పు, జీడిపప్పు వేసుకున్నాం కదా, కస్టర్డ్ పౌడరు బాగా థిక్ అయిపోయింది. మనం బాదం పప్పు వద్దనుకున్నా ఉత్త జీడిపప్పుతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా చల్లార్చుకోవాలి మనం. బాగా చల్లారిపోయింది. ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టేద్దాం. మనం బాదపప్పు, జీడిపప్పు వేసిన దానివల్ల చూడండి, మనం అది ముందుగానే ఎందుకు వేసుకోవాలంటే ఈ పాలు చిక్కబడిపోయిన తర్వాత ఆ పేస్ట్ అనేది ఉడకదు, అందుకని ముందుగా వేసి ఉడకబెట్టుకోవాలి పచ్చివాసన లేకుండా. ఇప్పుడైతే మిక్సీ పడదాం. ఇదిగోండి, ఇలా చూడండి, నురుగు నురుగ్గా మెత్తగా ఇలా రావాలి. ఇప్పుడైతే మనం బౌల్లో పోసుకుందాం. ఇదిగోండి, ఎంత తిక్కుగా ఉండింది, ఎంత క్రీమీ క్రీమీగా వచ్చిందో. ఇప్పుడు దీని మీద మనం ఏమేమి డ్రై ఫ్రూట్స్ కావాలో అవన్నీ వేసుకుందాం. చూడండి, నాకైతే 2 బౌల్కి వచ్చింది ఐస్ క్రీము. ఇప్పుడైతే కొంచెం జీడిపప్పు, బాదం పప్పులు వేసుకుందాం. పిస్తా పప్పు అయినా మనకి నచ్చినవి వేసుకోవచ్చండి. నేనైతే ఈ 2 వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే మనం మూతలు పెట్టేసి ఒక 8 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ బౌల్ అయితే మూతలు ఉన్న బౌల్లే తీసుకోవాలి. ఇప్పుడు ఈ 2 బాక్సులు అయితే మనం 7-8 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దామండి. తర్వాత మన ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో చూద్దాం. మన ఐస్ క్రీమ్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అది ఓవర్ నైట్ అలాగే వదిలేసాను. ఇప్పుడు ఎలా వచ్చిందో మన ఐస్ క్రీమ్ చూద్దాం. ఇప్పుడైతే మూతలు తీద్దాం. ఇదిగోండి, మన ఐస్ క్రీమ్ అయితే తీద్దామండి.
చాలా బాగుందండి ఐస్ క్రీమ్ అయితే. సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలకైతే ఏ ఆలోచన లేకుండా పెట్టేయచ్చు. ఐస్ క్రీమ్ పెట్టాలంటే ఆలోచిస్తుంటాం కదా, మన ఇంట్లో చేసుకునింది కాబట్టి బాగా ఈజీగా పెట్టేయచ్చు. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. మా ఐస్ క్రీమ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.